రక్తమంతా కూడా కార్చబడినది. ఇప్పుడు మనము ఈజీగా మనం జీవవృక్ష ఫలాలు ఇచ్చేటువంటి చెట్టు దగ్గర మనం వెళ్ళొచ్చు. దానికి అర్థం ఏంటి? జీవవృక్ష ఫలాలు ఇచ్చే చెట్టు అంటే దేవునికి మనం సమీపంగా చేస్తున్నది, దేవునితో సహవాసం మనకు కల్పిస్తున్నది, సంతోషము, సమాధానము. అదే జీవవృక్ష ఫలాలు మన పరలోకంలో కూడా మనము చూస్తాం. దేవుని సింహాసనం ఎదుట ఒక నది ప్రవహిస్తూ ఉంటున్నది. ఆ నదికి ఇరువైపులా ఈ జీవవృక్ష ఫలాలు ఇచ్చే చెట్టు ఉంటున్నది. కాబట్టి మనము, నీవు నేను పరలోక రాజ్యంలోకి ప్రవేశించాలంటే క్రీస్తు ద్వారా మనము ప్రవేశించాలి. ఆయన ద్వారా ఎలాగ మనం ప్రవేశిస్తున్నాము? ఆ జీవవృక్ష ఫలాలు కోసుకోవడానికి, ఆ చెట్టు దగ్గరకు మనం వెళ్ళటానికి యేసయ్య మనకి మార్గము చూపెట్టాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. ఆయన మనకు మార్గం చూపెట్టాడు. ఆయన వెళ్ళకపోతే మనం ఆ దారిలో మనము వెళ్ళలేం. ఆయన వెళ్ళి ఆ కల్వరి శిలువలో ఆ రక్తాన్ని కార్చాడు. మన మీద పడవలసినటువంటి ఆ ఖడ్గము ఎవరి మీద పడింది? ఇది యేసయ్య మీద పడినది. కాబట్టి యేసయ్య నీ కొరకు నా కొరకు పాప పరిహారార్థ బలిగా ఆ కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చాడు. ఆ యొక్క జీవవృక్ష ఫలాలు ఇచ్చే చెట్టు యొద్దకి ఈజీగా మనం ఇప్పుడు సులభంగా మనము వెళ్ళొచ్చు. అందుకే ఇక్కడ వాక్యం ఏమున్నది? ఎవరైతే జీవవృక్షమునకు హక్కు గల వారై గుమ్మముల గుండా పట్టణంలో ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉతుకుకొని వారు ధన్యులు అని అన్నాడు. కాబట్టి నీ పాప నా పాప ప్రతి ఒక్కరు కూడా ఆయన సన్నిధిలో మన పాపాలు ఒప్పుకొని గొర్రెపిల్ల రక్తంలో మన దోషాలన్నీ కూడా కడుక్కున్నప్పుడు, వస్త్రాలు ఉతుక్కోవడం అంటే ఏంటి అర్థము? మన పాపాలన్నీ ఆయన రక్తంలో కడగబడాలి, కడుగుకోవాలి. ప్రభువా, నేను ఈ దోషాలు చేసిన, నీ పాపాలు చేసిన ప్రభువా అని ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టి మన యొక్క పాప దోషాలన్నీ కూడా ఆయన రక్తంలో కడుక్కున్నప్పుడు దాని అర్థం అది. మన వస్త్రాలు మనం ఉతుక్కున్నప్పుడు మనకి ఆ జీవవృక్ష ఫలాలకి ఇచ్చే చెట్టు యొద్దకి ఈజీగా మనం అర్హత మనము సంపాదించుకుంటాం. కాబట్టి అలాంటి క్వాలిఫికేషన్, అలాంటి అర్హత యేసయ్య నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ఆయన పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఆయనే పాప పరిహారార్థ బలిగా మనందరి కొరకు ఆయన చనిపోయాడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. కాబట్టి జీవవృక్ష ఫలానికి, ఆ జీవవృక్ష ఫలాలు ఎవరైతే తింటారో, ఎవరైతే ఆ యొక్క ఫలాలు తీసుకుంటారో వాళ్ళు నిరంతరము మనం పరలోక రాజ్యంలో ప్రభుతో పాటు నిరంతరం జీవిస్తాం. కాబట్టి అలాంటి మార్గాన్ని ఎవరు మనకి సులువుగా మనకి ఏర్పరిచారు? ప్రభు అయిన యేసు. ఆయన మాత్రమే మనకి ప్రభు చెప్పాడు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంలోకి వెళ్ళలేడు. కాబట్టి సాధు సుందర్ సింగ్ కూడా ఒక మాట చెప్పాడు, పరలోకానికి వెళ్ళాలంటే సిలువ ఒక తాళపు చెవి లాంటిదట. మన మందిరము ఓపెన్ చేయాలంటే మనం రాగానే ఆ యొక్క సామ్యన్న కుమార్తె రమ్మన్న, ఆమె తాళం తీసుకొచ్చి అప్పుడే తాళం తీసిందో మన లోపల మందిరంలోకి ప్రవేశించాం. అలాగే పరలోకంలోకి వెళ్ళాలంటే నీవు నేను నిత్యము ఆయన సిలువను మనం మోసే బిడ్డలుగా మనము ఉండాలి. కాబట్టి ఆ జీవవృక్ష ఫలాలు ఇచ్చే చెట్టు యొద్దకు మనం వెళ్తున్నామంటే ఆ యొక్క గొప్ప భాగ్యము ఎవరి వల్ల కలిగింది? నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టినటువంటి ప్రభు అయిన యేసు ద్వారా మాత్రమే మనకి ఆ సులువైన మార్గం మనకి ఏర్పడినది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ యొక్క జీవవృక్ష ఫలాలు మనం కోసుకోవాలంటే మన వస్త్రాలు మనం శుభ్రంగా ఉతుక్కోవాలి. అంటే అక్కడ చూడండి, అలాగా అర్థమేంటి? మన పాపాలన్నీ మన దోషాలన్నీ కూడా ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయన గొర్రెపిల్ల రక్తంలో మన పాపాలు ఎప్పుడైతే మనం కడుక్కుంటామో, శుద్ధి చేయబడతామో, ఆయన కొరకు ఎప్పుడైతే మన సాక్షులుగా మనం జీవిస్తూ ఉంటామో, ఎప్పుడైతే అలాగా ప్రభు మాత్రం మనం నడుస్తూ ఉంటామో, నమ్మకం బిడ్డలు ఎప్పుడైతే మనం ఉంటామో, అప్పుడే ఆ జీవవృక్ష ఫలాలు కోసుకోవడానికి మనకు అర్హత అనేది ఉంటున్నది. దేవుడి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేయండి. ప్రభువా, నా దోషాలు నా పాపాలన్నీ క్షమించి మా ప్రభువా మీ రక్తంలో కడిగి శుద్ధీకరించు ఆయన. ఇక్కడ వాక్యంలో కూడా మేము విన్నాము, తమ వస్త్రములు ఉదుకుని వారు ధన్యులని చెప్పారు. ప్రభువా, ఆ యొక్క గుమ్మముల గుండా ఆ పట్టణంలో ప్రవేశించు వారు తమ వస్త్రం ఉదుకుని వారు ధన్యులు అన్నారు. ప్రభువా, మా దోషాలన్నీ క్షమించండి, మీ రక్తంలో కడిగి శుద్ధీకరించండి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ప్రభు మన దోష పాపాలన్నీ క్షమించి ఆయన బిడ్డలుగా మనం చేసుకుంటాడు. ఆ యొక్క గొర్రెపిల్ల రక్తంలో కడిగి శుద్ధీకరించి ఆ పరలోక పట్టణంలో ప్రవేశించే గొప్ప ధన్యత మనం కలుగజేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. మా ప్రభా, జీవవృక్షానికి మా ప్రభా నాయన ఆ యొక్క ఫలాలు మేము తీసుకోవడానికి, తినడానికి మాకు ఒక మార్గము నాయన మీరు యొక్క ఏర్పరిచారు. మీకు స్తుతులు నాయన. తమ వస్త్రాలు ఉదుక్కుని వారు ధన్యులు అన్నారు. మా పాప దోషాలన్నీ క్షమించి మీ పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధీకరించి నాయన మీ బిడ్డలుగా మీరు మమ్మల్ని చేసుకున్నందుకు స్తుతులు చెల్లించుకొంచున్నాం. అంతవరకు నమ్మకం బిడ్డలుగా మమ్మల్ని చేయండి. ఆదాములాగా నాయన మేము అవిధేయులు కాక మా ప్రభువా మీ ద్వారాగా పరలోకంలో ప్రవేశించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. మీకు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. మా ప్రభువా, మమ్మల్ని నమ్మకమైన బిడ్డలుగా మమ్మల్ని చేయండి. మా యొక్క దోష పాపాలన్నీ మీ రక్తంలో కడిగి శుద్ధీకరించి మా ప్రభువా మీకు ఇష్టమైన బిడ్డలుగా, నమ్మకమైన బిడ్డలుగా మేము ఉండే కృప దయచేయమని, ఆ జీవవృక్ష ఫలాలు కోసుకొని తినేటువంటి భాగ్యం మాకు అనుగ్రహించండి. అక్కడ సంతోషం, సమాధానము నాయన తండ్రి కృప దయచేయమని, మీ సన్నిధి అనుగ్రహించమని, మీ యొక్క సేవకుల ద్వారా ప్రభువా నాతో మాతో మాట్లాడమని, మా ప్రభు విన్న వాక్యాన్ని మా హృదయంలో ఫలింప చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.